4 ఏళ్ల వివాదానికి ముగింపు ఇచ్చే కార్యక్రమానికి దేవాదాయ శాఖ మరియు ధార్మిక పరిషత్తులు శ్రీకారం చుట్టాయి. నేడు కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలో జరిగిన పీఠాధిపతి ఎంపిక నేపథ్యం సార్వత్రిక ఎన్నికను తలపించింది. గడిచిన 11వ పీఠాధిపతి శ్రీ వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు శివైక్యం పొందాక 12వ పీఠాధిపత్యం కోసం తీవ్రమైన పోటీ నెలకొంది. ఆయనకు సంబంధించి ఇద్దరు భార్యల సంతానంలో మొదటి భార్య కుమారులైన వెంకటాద్రి స్వామి, వీరభద్రయ్య స్వామి మరియు రెండవ భార్య కుమారుడు గోవిందస్వామి పోటీని ఎదుర్కొంటున్నారు. ఉదయం 11 గంటల నుండి ప్రారంభమైన అభిప్రాయ సేకరణ మధ్యాహ్నం 2 గంటలకు ముగిసింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉంటున్న భక్తులతో పాటు కందిమల్లాయపల్లెలో గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు. మొంథా తుఫాను నేపథ్యంలో వర్షం భారీగా కురుస్తున్నప్పటికీ గొడుగులు చేతబట్టి గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా దేవాదాయ శాఖ కమిషనర్ చంద్రశేఖర్ ఆజాద్ మాట్లాడుతూ పీఠాధిపత్యంపై చేపట్టిన అభిప్రాయ సేకరణ కార్యక్రమంలో మొత్తం 1600 మంది హాజరయ్యి తమ అభిప్రాయాన్ని తెలియజేశారని తెలిపారు. 10 రోజుల్లోగా పూర్తి నివేదికను ప్రభుత్వానికి అందజేస్తామని, ఫలితాన్ని ప్రభుత్వం నిర్ణయిస్తుందని వెల్లడించారు.
జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం రాజయోగ గృహస్థ ధర్మం.
చాలామంది రాజయోగం అనేది సంసారం అనుకుంటున్నారు. ప్రజలందరూ దీన్ని గ్రహించాలి. ఇవన్నీ అవాస్తవ ప్రచారాలు. రాజయోగం అంటే సంసారం కాదు. స్వాముల వారు మనకి ఒక మార్గం చూపించారు. సంసారంలో ఉంటూ రాజయోగాన్ని పొందమన్నారే కానీ సంసారమే రాజయోగం అని ఏ గ్రంథాలలో చెప్పలేదు. కాబట్టి రాజయోగం అనేది సంసార జీవితం కానే కాదు.
జ్యేష్ఠ కుమారుడైన వెంకటాద్రి స్వామి అనే నేను శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠానికి మఠాధిపతి అర్హత కలిగి ఉన్నాను.
నీ పుట్టుక నీకు అర్హత కాదని, సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చు అని చెప్పినటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, మా తండ్రి గారు బోధించినటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఈ మఠానికి నన్ను ఉత్తరాధికారిగా, తదుపరి పీఠాధిపతిగా నియామకం చేశారు.
సనాతన ధర్మం ప్రకారం కుటుంబం యొక్క జ్యేష్ఠ కుమారునికే ప్రాధాన్యత ఉంటుంది. పూర్వకాలం నుండి వస్తున్న సాంప్రదాయం, ఆచార వ్యవహారాల ప్రకారంగా మఠాలలోనైనా, పీఠాలలోనైనా, మందిరాలలోనైనా మొదటి ప్రాధాన్యత జ్యేష్ఠ కుమారునికే ఉంటుంది.
మా తండ్రి గారి తండ్రి అయినటువంటి శ్రీనివాస స్వాముల వారు కూడా 14 సంవత్సరాల వయసులోనే వారు మఠాధిపతి అయ్యారు. కాబట్టి ఎక్కడ కూడా పెద్ద కొడుకే మఠాధిపతి చేయవలసిన అవసరం లేదు. అర్హత ఉంటేనే మాత్రమే మఠాధిపతిగా బాధ్యతలు స్వీకరించాలని చెప్పుకుంటూ.